జై telangana.
నింపడానికి తప్పకుండా 10 సంవత్సరాలు ఈ ఊరికి అన్ని మనమే చేసినాము, మనకే ఓటు అడిగే హక్కు ఉందని చెప్పేసి మండలంలో ముఖ్య నాయకులందరినీ కూడా తీసుకొని ఆకుల కుమార్ గారు, మారిపాక రవి గారు, బాలరాజు గారు, అదేవిధంగా మండల అధ్యక్షుడు సారన్న, తర్వాత గణేష్, అశోక్, వీళ్ళందరినీ తీసుకొచ్చిన ఉద్దేశం ఏంటంటే వీళ్ళందరి సహకారము మీ మీద ఉంటుంది, మీ సహకారము మండలం మీద ఉండాలి. వెరసి ఇక్కడ ఎట్టి పరిస్థితులలో నమిలిగొండలో గులాబీ జెండా ఎగరాలి. సో గ్రామ పంచాయతీ భవనం మీద గులాబీ జెండా ఎగరాలి. ముందు ఎంపీటీసీ ఎన్నిక వస్తున్నది. మన వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఎంపీటీసీ మహిళ అయింది, బీసీ మహిళ అయిందని చెప్తా ఉన్నారు. బీసీలలో ఎవరు ముందుకొస్తారో చూసుకొని అందరు కలిసి దాంట్లో ఎవరైతే గెలుపు
BC general.
SC general, SC general మరి అది ముందు తప్పు చెప్పింది అట్లా. సో ముందు ఎంపీటీసీ వస్తుంది ఎలక్షన్, ముందు MPTC MPTC SC general, MPTC SC general మీకు ఐడియా ఉందిగా పర్ఫెక్ట్గా? ఓకే. సో ముందు వచ్చే ఎన్నిక ఎంపీటీసీ ఎన్నిక, తర్వాత సర్పంచ్ ఓ వారం 10 రోజుల తర్వాత వస్తుంది, అది బీసీ మహిళ. ఓకే ఓకే. దయచేసి మనం అన్ని కూడా గత ఇప్పటి వరకు కాంగ్రెస్ ద్వారా ఇప్పుడు 22 నెలల్లో ఒరిగింది ఏం లేదు. 10 ఏళ్ళల్లో మనం ఏం పనులు చేసినామో గా పనులే ఇప్పటివరకు నడుస్తూ ఉన్నాయి, గా పెన్షన్లే వస్తూ ఉన్నాయి, తర్వాత గా కళ్యాణ లక్ష్మి వస్తూ ఉన్నది, ఏదైనా కూడా గవే వస్తున్నాయి. ఇవాళ ఓటు అడిగే హక్కు మనకే ఉన్నదని ఎందుకు చెప్తున్నానంటే మనం ఏ ఇల్లు తీసుకున్నా రైతు ఉంటాడు, ఆ రైతుకు 11 సార్ల రైతు బంధు 11 సార్లు 73,000 కోట్ల రూపాయలు టింగ్ టింగ్ అని 2 సార్లు సపోర్ట్ వచ్చిందంటే బ్యాంకులో పైసలు పడ్డట్టే, అంత గొప్పగా పైసలు ఇచ్చారు. మనకి ఎన్ని మోటార్లు అన్నా ఉండని, అది బోర్ మోటరా, బాయిలు వేసిన మోటరా, షెడ్లు వేసిన మోటరా, కాలువలు వేసిన మోటరా, ఎన్ని హెచ్పి ఉన్నా కూడా ఫ్రీనే.